అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదులు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఈ రోజు మన దగ్గర రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా వచ్చి ఇక్కడ మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. యాభై గేదెలు రెడీగా ఉన్నాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేలు నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉన్నాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు గేదెలు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలా చూసి తీసుకెళ్ళచ్చు. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీగా ఉంది. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఉండడానికి రూమ్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయండి. మీరు మూడు పూట్ల ఉండి ఇక్కడ పాలు చూసుకుని అన్ని విధాలుగా తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోద్ది. అన్నీ కూడా హెవీ సైజ్ అడ్డర్ క్వాలిటీలు ఉన్నాయండి. అన్నీ కూడా మీరు అన్నీ కూడా చూసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. మీరు మీరు బయలుదేరే ముందు కూడా వీడియో కాల్ చేసుకుని మా దగ్గర ఏం గేదెలు ఉన్నాయి, ఎటువంటి జాతులు ఉన్నాయి కూడా చూసుకుని మీరు ఓకే అనుకున్నాకనే బయలుదేరచ్చు. ఉదయాన్నే కూడా ఇవే ఉంటేనే చూసుకోండి, లేకపోతే మీరు వెళ్ళిపోవచ్చు మా షెడ్లోంచి. నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలా చూసుకోవచ్చు. రండి, మంచి గేదెలు ఇద్దాం.